ఈరోజు బద్వేలు ఉప ఎన్నిక సందర్భంగా అధికార వైసీపీ పార్టీ ఈరోజు అరాచకాలకు పాల్పడుతూ ప్రజలకు ఓటు హక్కు కల్పించుకునే వేసుకునే స్వేచ్ఛ కూడా లేకుండా బయటి ప్రాంతాల నుంచి ఇక్కడ ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా ఉంటూ వారి ప్రాంతాల్లోని వ్యక్తులను, బయటి వ్యక్తులను ఈ ప్రాంతాల్లోకి తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ ప్రజలు ఓటు వేయకుండా ఈరోజు వారికి విఘాతం కలిగిస్తున్నారు. వారికి రాజ్యాంగబద్ధంగా ఉన్న ఓటు హక్కుకు ఈరోజు హాని కలుగజేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం వారి అండదండలతో, ఇక్కడ పోలీసుల అండదండలతో ఈ అరాచక శక్తులు రాజ్యం ఏలుతున్నాయి. ముఖ్యంగా బీకోడూరు మండలంలో మైదుకూరు ఎమ్మెల్యే రఘురామిరెడ్డి మనుషులు అనేక మంది వారు ఇన్ఛార్జిగా ఉన్న సందర్భంగా ఇక్కడికి వచ్చి ప్రభుత్వ కార్యాలయంలో డీసీసీ బ్యాంకులో కూడా తిష్ట వేయడం జరిగింది. కానీ పోలీసులు ఇక్కడ అధికార పార్టీకి తలొగ్గి నిర్లిప్తతో వ్యవహరిస్తున్నారు. ఎస్పీ గారు అయితే మేము చెప్పిన వెంటనే చర్యలు తీసుకుంటున్నారు. కానీ వారు అధికార బలం చూపిస్తూ ఈరోజు వేలాది మందిని ఈ ప్రాంతాలకు తరలిస్తున్నారు. కాబట్టి ఇది బుద్ధి లేకుండా ఇక్కడ ఈ ప్రభుత్వం, ఈ వైసీపీ పార్టీ చేస్తున్న ఈ దురాగతాలను మేము ఖండిస్తున్నాం. మీరు అభివృద్ధి పనులు చేశాం, నవరత్నాలు అమలు చేశామని చెప్తున్నారు. ఎందుకంత భయం మీకు? ఓడిపోతామని భయమా? ప్రజల్లో ఉన్న అసంతృప్తి మీరు పసిగట్టి ఈరోజు దొంగ వేట్లు వేసుకునేదానికి బయటి ప్రాంతాల వారిని పిలిపించడం నిజంగా చాలా దౌర్భాగ్యకరం, సిగ్గుచేటు. ఒక అధికార పార్టీకి ఈరోజు ఈ గతి కలిగిందంటే నిజంగా చాలా హేయమైన చర్యగా నేను అభి అభివర్ణిస్తూ, మీరు ఈ దురాఘాతాలను ఆపుకుపోతే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజలు ఓటు హక్కు లేకుండా చేస్తున్న మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఈ ఎన్నికలో మీరు దమ్ముంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిపితే సాయంత్రం వరకు మీరు ఓడిపోతారు. కాబట్టి మీరు ఈ విధంగా మీ గుండెల్లో గుబులు రే రేగి రోజు మీరు ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీ నవరత్నాలు ఏమైనాయి? మీరు చేస్తున్న సంక్షేమ పథకాలు ఏమైనాయి? వాటి మీద ప్రజలకు విరక్తి కలిగిందా? లేకపోతే మీరు
సబ్జెక్ట్ అది మాట్లాడండి.
కాబట్టి మీరు వెంటనే ఈ దురాగతాలను ఆపుకోవాలి. ప్రజల ఓటు బ్యాంకు ఓటు హక్కును వారికి కల్పించాలి. మీరు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపి రాజ్యాంగానికి మీరు గౌరవం ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, మీరు ఓడిపోవడం ఖాయం. కాబట్టి మధ్యాహ్నం.